నమస్తే, welcome to T V triple nine news. వికలాంగుల మరియు చేయూత పెన్షన్దారుల మునుగోడు నియోజకవర్గ సన్నాహక సదస్సు మునుగోడులో పిఆర్ఆర్ గార్డెన్ ఏర్పాటు చేసిన సదస్సులో ముఖ్య అతిథిగా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజలను మోసగించే ప్రయత్నం చేస్తుందని, అందుకనే కాంగ్రెస్ మేనిఫెస్టో ఇచ్చిన హామీలను పింఛన్లు, వృద్ధాప్య వితంతువు నాలుగు వేల, వికలాంగులకు ఆరు వేలు, కండరాల క్షీణత కలిగిన వారికి పదిహేను వేలు పెంచామని పెన్షన్ ఇవ్వాలని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై తిరుగుబాటుకు సిద్ధమని, ఇచ్చిన హామీలను నెరవేర్చాలని సెప్టెంబర్ ఇరవై ఆరున మహాగర్జన సభ పెడతామని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు గోవింద్ నరేష్, జిల్లా అధ్యక్షుడు ఇరికి శ్రీశైలం, వికలాంగులు, వృద్ధులు వృద్ధులు వితంతువులు పాల్గొన్నారు.
పేద బాధ తెలుసు, పెన్షన్ మీద ఆధారపడే వాళ్ళ బాధ తెలుసు. మాది వరంగల్. నా చిన్నతనంలో మా కుటుంబాన్ని నేను పోషించుకోవడానికి, నా భార్య పిల్లల్ని పోషించుకోవడానికి మా ఊర్లో రిక్షా దొక్కాను. నేను ఆటో రిక్షా నడిపాను. కొంతకాలం ట్రాక్టర్ డ్రైవర్గా పనిచేశాను. బండ కొట్టాను, చెప్పులు రిపేర్ చేసుకుంటూ బతికిన రోజులు ఉన్నాయి, కూలీలు చేసుకున్న రోజులు ఉన్నాయి. నాకు పేదరికం తెలుసు, ఆకలి బాధలు తెలుసు. మా తల్లి మొన్నటి వరకు బతికినంత కాలం పరమేష్, సైదులు, యాదయ్య, రాములు, కావేరి, శ్రీనివాస్, సైదులు, లక్ష్మమ్మ, పార్వతమ్మ, అలివేలు, సుందర్, రాణి, లీలమ్మ, భాగ్యమ్మ, ఆంజనేయులు, సుగుణమ్మ, యాదగిరి, యాదగిరి, శోభ, రోజా, లింగయ్య, అనుష. ఇంకా వేదిక మీద ఎవరినైనా మర్చిపోయినా వారందరికీ, నా సోదరి సోదరులందరికీ ఈ సభలో పాల్గొనడానికి మన పెన్షన్లు పెరగాలి, కొత్త పెన్షన్లు మంజూరు కావాలనే ఒక ఆశతో ఆశయంతో వచ్చిన నా పేద వర్గాల తల్లిదండ్రుల వయసులో ఉన్న పెద్దలందరికీ, నా అక్క చెల్లెళ్ళకి, నా సోదరులందరికీ, మిమ్మల్ని ఇక్కడ సమీకరించడానికి ఎంతో కష్టపడ్డా మీతో పాటు ప్రతి గ్రామానికి వచ్చిన ఎంఆర్పిఎస్ నాయకులు, కార్యకర్తలందరికీ, మన బాధల్ని, మన ఆకాంక్షల్ని ఈ సమాజం దృష్టికి తీసుకురావడానికి వచ్చిన పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ, ప్రతి ఒక్కరికి ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను ఏ బాబు డిస్కషన్ మీరు మీరు సైలెంట్ ఉంటే కన్నా లేదు. ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, పాత్రికేయ మిత్రులారా, గత రెండు నెలల పది రోజుల నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఉండబడే అన్ని నియోజకవర్గాలు తిరుగుతూ తిరుగుతూ మీ దగ్గరకు వచ్చాను. నవంబర్లో జరిగినాయి, అదే నవంబర్లో జరిగినాయి. నవంబర్లో హామీ ఇచ్చిండు, డిసెంబర్లో తొమ్మిదో తారీఖు నాడు పెన్షన్ పెంచుతామన్నాడు, కొత్త పెన్షన్ ఇస్తా అన్నాడు. కానీ తను అధికారంలోకి వచ్చి దాదాపు ఈ యాభై ఐదు లక్షల మంది పెన్షన్ కోసం ఎదురు చూసే వాళ్ళలో మొన్నటి ఎన్నికల్లో డెబ్బై శాతం పైగా కాంగ్రెస్ ఓట్లేశారు. వాళ్ళు గద్దె నెక్కిండ్రు. కానీ ఇరవై ఒక్క నెలలు గడిచినా పెన్షన్ పెంచడు, కొత్త పెన్షన్ మంజూరు చేయడు. ఒక్క కొత్త పెన్షన్ మంజూరు కాలే. ఇప్పుడు నేను అంటున్నా, పెన్షన్ పెంచుతామనేది నిజమా కాదా? కొత్త పెన్షన్ ఇస్తామనేది నిజమా కాదా? అదే సమయంలో తేదీ చెప్పిండా లేదా? ఒక్కసారి నా పాత్రికేయ మిత్రులారా, ముఖ్యంగా ఒక సభలో ముసలోళ్ళను ఉద్దేశించి మాట్లాడుతూ రేవంత్ రెడ్డి గారు ఏమన్నాడో, ఏ తేదీన చెప్పిండో, పెన్షన్ ఎంత పెంచుతా అన్నాడో ఒక్కసారి మీరు ఇంటరని నేను ఆశిస్తున్నాను.
తెలంగాణ సమాజానికి నలభై ఐదు లక్షల పెన్షన్ లబ్ధిదారులకు ఇంకొక పది లక్షల మంది అప్లికేషన్లు ప్రభుత్వం తొక్కిపెట్టింది. వాళ్ళందరినీ కలిపితే యాభై ఐదు లక్షల అర్హత కలిగిన పెన్షన్దారులు ఉంటారు. వాళ్ళందరికీ నాలుగు వేల రూపాయల దాకా పెన్షన్ ఇస్తే ప్రతి నెల ఎంత ఖర్చు అవుతుందో, సంవత్సరానికి ఎంత బడ్జెట్ అవసరమో, ఈ బడ్జెట్ని కేసీఆర్ అవినీతిని ఆపితే చాలు వాటిని కట్టొచ్చు.
పేదవర్గాలు ఎక్కడున్న వాళ్ళని ఆదుకోవాలని దాన్ని. పాత్రికేయ మిత్రులారా, ఈ రాష్ట్రంలో అధికార ప్రతిపక్ష పార్టీలు అత్యంత పేద కుటుంబాల పట్ల ఎంత దయాలేనితనంతో ఉంటారో ఒక సాక్ష్యం చెప్తున్నాను మీకు. ఎన్టీ రామారావు కాలంలో పేద వర్గాలకు ఇచ్చే పెన్ తెల్ల రేషన్ కార్డు బియ్యం కూడా ఐదు కిలోలు ఉండే ఒక్కొక్కరికి. ఎన్టీ రామారావు గారు దిగిపోయినాక చంద్రబాబు నాయుడు గారు వచ్చి దాన్ని నాలుగు కిలోలు తీసుకొచ్చేసారు. ఐదు కిలోలు పోయి ఆరు కిలోలు పెరగాల్సింది నాలుగు కిలోలకు వచ్చేసింది. ఏ ఒక్క ప్రతిపక్ష పార్టీ దాన్ని ప్రశ్నించలే. తొమ్మిదేళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఒక కిలో తగ్గించి ఇచ్చాడు. తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట మీద ఎవరు ఆధారపడతారు? పేద కుటుంబాలు ఆధారపడతాయి. కానీ ఆ పేద కుటుంబాలు తినే తిండి గింజల సంఖ్య కూడా కిలో తగ్గించింది. ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ అప్పుడు ప్రశ్నించలే. ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ తర్వాత అధికారంకి వచ్చింది. రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి అయిండు, ఆయన అదే నాలుగు కిలోలు ఇచ్చిండు. రాజశేఖర్ గారు చనిపోయిండు, రోశయ్య ముఖ్యమంత్రి అయిండు, ఆయన నాలుగు కిలోలు ఇచ్చేశాడు. రోశయ్య దిగిపోయిండు, కిరణ్ కుమార్ గారు ముఖ్యమంత్రి అయిండు, ఆయన నాలుగు కిలోలు ఇచ్చేశాడు. తొమ్మిదేళ్లు చంద్రబాబు నాయుడు గారు కిలో తగ్గించి నాలుగు కిలోలు ఇస్తే, పదేళ్ల పాటు ముగ్గురు ముఖ్యమంత్రులు అదే నాలుగు కిలోలు ఇచ్చేశారు. అంటే తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట మీద ఆధారపడే వాళ్లకు కిలో తగ్గించాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే అడిగే దిక్కు లేకుండా పోయింది. కానీ దాన్ని ఆసరా చేసుకొని కొంతమంది నా